శ్రీకృష్ణుడు నెమలి పింఛం ఎందుకు ధరిస్తాడండి? యోగ సాధన చేస్తే ఈ కటి భాగం నుంచి మూలాధార చక్రం నుంచి చేసినటువంటి సాధన బ్రహ్మరంధ్రం వరకు వెళ్ళాక నెమలి క్రీంకారం, క్రీం క్రీం అని సౌండ్ శబ్దం, నెమలి క్రేంకారం ఎలా వినిపిస్తుందో హృదయంలోంచి బ్రహ్మరంధ్ర సా వరకు సాధన చేస్తే ఆ నాదం వస్తుంది. బ్రహ్మరంధ్రగతో నాదక మాయూరో నద ఉచ్యతే అని పతంజలి యోగశాస్త్రంలో చెబుతారు. బ్రహ్మరంధ్రం వరకు మనం సాధన చేస్తే యోగ సాధన అది నెమలి కంఠస్వరంలా వినిపిస్తుంది. ఆ నెమలి కంఠస్వరం వినిపించే వరకు యోగ సాధన చెయ్యి అనడానికి మహాయోగి అయినటువంటి శ్రీకృష్ణుడు నీ శిరస్సు మీద నెమలి పింఛం ధరిస్తాడమ్మా. దాని రహస్యం అది, దాని రహస్యం అది. హిందూ దేవతల విగ్రహాలు, ఆయుధాలు, ఆభరణాలు అన్నింటి వెనకాల ఒక విశిష్టమైన తత్వం ఉంది. ఎవరో పట్టుకొచ్చి పెట్టేసిన బొమ్మలు కావు అవి. భగవంతుడు ఆవిర్భవించాడు సాక్షాత్తుగా, అలాగా ఒక తత్వంతో ఆవిర్భవించాడు. ఆ తత్వం తెలుసుకుని ఆరాధిస్తే మనం కూడా అలాగే ఉంటాం.